ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తారు కదా, అది దాని గురించి మనం తెలుసుకుందాం. దాని యొక్క ఫలితం ఏమిటి, ఎందుకు చేస్తారు ఏమిటి అనే విషయాల్ని తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం ఏమిటి అనే ప్రశ్నకి ఇక్కడ సమాధానం చెప్తున్నారు, తెలుసుకుందాం. అనంతమైన పుణ్యఫలం అని చెప్పుకోవాలి. భారతీయులు కాంతిని ఆరాధించేటువంటి వాళ్ళు, ప్రా ప్రాంగుముఖంగా ప్రయాణించేటువంటి వాళ్ళు. దేహంలో ఎప్పుడూ కూడా ఎడమ భాగాన్ని కుడి భాగం నియంత్రిస్తూ ఉంటుంది. వామ భాగం స్త్రీ సంబంధితమైనటువంటి భాగం. ప్రేమ, పారమార్థిక దృష్టి, లౌకిక సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా ఉత్తర దిగ్భాగంలో ఉంటాయి. వీటన్నిటినీ నియంత్రించేది ఎడమ భాగం. అలాగే మన దృష్టి కూడా నిరంతరం ఎడమ వైపుకే ప్రసరిస్తూ ఉంటుంది. ఉత్తర దిక్కుకు ధనం, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఉంది. అన్నిటికంటే మించి ఈ విశాల విశ్వమంతా కూడా తన చుట్టూ తాను తిరుగుతూ మరి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అనుకుంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగం ఏఎక్స్ఐఎల్ అంటారు. దానిని అది దీనికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. ఈ విశ్వం దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి అంటే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంటా అందులోని అంతర్భాగం ఉత్తరం వైపు నుంచి దక్షిణానికి క్లాక్ వైజ్గా తిరుగుతుంది. ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం. మన హిందూ ధర్మంలో అందుకోసమే ఆలయానికి వెళ్తే ప్రదక్షిణ చెయ్యాలి. ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం, ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయం, దక్షిణం ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కనుక ఈ రెండింటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగిన ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటి పెట్టుకుని ఉన్నాం. దానికే భూమి ఆకర్షణ శక్తి అంటారు పేరు. ఈ రోజున ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇక రెండు మూడు రోజుల్లో సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంతో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం లభిస్తుంది. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటాం.
భవబంధనాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థం అవుతాయో లేదో అనే ఉద్దేశంతో కథలను జోడించి విభీషణ శరణాగతి కథ, వైకుంఠ ఏకాదశి కథ, ముప్పది మూడు కోట్ల దేవతలతో ఆ స్వామి ఈరోజు మనకు దర్శనమిస్తాడు. మూడు కోట్లతో రంగధాముని దర్శనమిస్తాడు. ఇలా చెప్పి ఆలయాల వైపు మనల్ని మరల్చారు. స్వామి దర్శనం చేసుకోండి అంటూ అనుజ్ఞ ఇచ్చారు. మన ప్రయత్నం కాకుండా గురువుతో ప్రయత్నం కావాలి, స్వప్రయత్నం కూడదు అంటుంది ధర్మం. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించేటువంటి వాడు. ఆయన ప్రపన్నుడు, అడిగిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇచ్చే ప్రపన్నుడు. ఎవరిని రక్షించాలా అని సంసిద్ధుడై ఉంటాడట స్వామి. ఎవరు తనను ఆర్తిగా చూస్తారా, అడుగుతారా, రక్షిద్దామా అని చూస్తూ ఉంటాడు. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్నింటికంటే కోరవలసింది ఏముంది? ఈ లోకంతో భవబంధనాల నుండి విముక్తి. అసలు కోరుకోవలసింది ఇది. మోక్షం అంటే ముచిల్ మోక్షణే అని అర్థం. బంధనాల నుంచి ముక్తిని పొందడము, విముక్తిని కలిగించుకోవటం అని అర్థం. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలది, ఇంతగా విశేషత ఈ పండుగకు ఉన్నది. మరి ఈ ఎందుకు ఉత్తర దిశగా అంటే మనకి పెద్దలు, మన ఋషులు అన్నీ కూడా ఊరికే ఏది చెప్పలేదు. అనేక ఫలితాలు కలిగినటువంటి ఆచారాలను, పద్ధతుల్ని మనకి ఎంతో ఆరోగ్యాన్ని, మరి ఐశ్వర్యాన్ని, తర్వాత ముక్తిని, అన్నిటికంటే గొప్పది ఏంటంటే ముక్తి. ఈ తతిమాయన్నీ లౌకికము, ఇది పారలౌకికము, ఆధ్యాత్మికము అయినటువంటి ముక్తిని కూడా ఇచ్చేటువంటి ఈ ఉత్తర ద్వార దర్శనం అని మనకి చక్కగా మనకి ఈ విషయం గురించి చక్కగా తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.